Raghuramakrishnaraju గారిని కస్టడీలో వేధించినటువంటి కేసులో సుప్రీంకోర్టు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుందని, డాక్టర్ ప్రభావతికి ఇప్పుడు సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చింది అనేలాగే కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంతకీ సుప్రీంకోర్టు డాక్టర్ ప్రభావతి గారికి ఇచ్చినటువంటి ఆ షాక్ ఏంటి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో హింసించినటువంటి కేసులో ఇప్పుడు డాక్టర్ ప్రభావతి గారికి సుప్రీంకోర్టు భారీ జలకిచ్చిందనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఇది చాలా ఆహ్వానించదగ్గ తీర్పు.
ఓకే.
ఆవిడ గవర్నమెంట్ డాక్టరు. ఎవరినైనా సరే ఒక రిమాండ్లో ఉన్న ఖైదీని కానీ, రిమాండ్కి ఇచ్చేటప్పుడు ఖైదీని కానీ ఎవరినైనా సరే గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్టులకు పంపిస్తారు.
అసలు కోర్టు ఇచ్చిన తీర్పు ఏంటి మేడం?
అదే చెప్తున్నా. అయితే ఆమె అప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసులో ఆవిడ ఎగ్జామిన్ చేసింది ఆయన్ని. ఎగ్జామిన్ చేసి ఆయన ఆయన ఒంటిపైన గాయాలు ఏమీ లేవు అని చెప్పి ఇచ్చింది. అప్పుడు ఆ కథ అంతా నడిస్తే ఈయన ఛాలెంజ్ చేశాడు, లేదు నాకు కస్టోడియల్ టార్చర్ జరిగింది, ఆ ఆ టార్చర్లో భాగంగానే నా ఒంటిపైన గాయాలు ఉన్నాయి అని చెప్పి ఈయన చెప్పుకున్నాడు.
అవును.
చెప్పుకుంటే ఆయన తెలివిగా ఏం చేశాడంటే సైనిక హాస్పిటల్కి వెళ్ళాడు. వెళితే అక్కడ ఏమి ప్రీ ప్లాన్డ్గా ప్రభావతి దగ్గర చేసినట్టు చేయటానికి లేదు కదా, ఉన్నది ఉన్నట్లు ఈ గాయాలకు కారణాలు ఏంటో వాళ్ళు రాసేశారు. దాంతో ఆ పేపర్ పట్టుకుని ఆయన ఛాలెంజ్ చేశాడు. ఛాలెంజ్ చేసి ప్రభావతి గారిని ఛార్జ్షీట్లో చేర్చారు ఆ కస్టోడియల్ టార్చర్ కేసులో.
అవును.
చేరిస్తే ఆవిడ ఏం చేసిందంటే విచారణకు రమ్మని చెప్పి వీళ్ళు నోటీసులు పంపించారు పోలీస్ స్టేషన్ వాళ్ళు. పోలీస్ స్టేషన్ వాళ్ళు పంపిస్తే ఆమె ఎల్ల ఎల్లకోకుండా కోర్టు నుంచి మధ్యంతర ఉత్తర్వులు తెచ్చుకుంది, రక్షణ ఉత్తర్వులు తెచ్చుకుంది. తెచ్చుకుంటే తెచ్చుకుని అసలు ఎల్లట్లా. అదేమంటే లాయర్ చేత ఏం చెప్పించుకుంది, ఆవిడకి ఒంట్లో బాగలేదు, ఆవిడ రాలేదు, అది ఇది అని చెప్పించుకుంది. చెప్పించుకుని ఇప్పుడు అసలు నిక్ ఆఫ్ the moment అడిగితే ఏం చెప్తుంది అంటే, అసలు నాకు ఎటువంటి నోటీసులు రాకోకుండా నేను విచారణకు రాలేదు అనడం ఎంతవరకు కరెక్టు అని. అంటే ఇంకా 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 అదే ఏదో అంటారే చింత చచ్చిన పులుపు చావలేదని, ఇంత నిరూపణ అయిన కేసులో కూడా ఇంకా ఆమె ఒంటెద్దు పోకుండా పోతుంది. పోతుంటే సుప్రీం అయ్యో కోర్టుని అసలు వీళ్ళు ఏ వ్యవస్థను తప్పుదో పట్టించలేదు కనుక కోర్టును పట్టించారని మీరు అడుగుతారు అమాయకంగా.
అంటే కోర్టునే తప్పుదోవ పట్టించేలాగా చేస్తుంది అయితే.
అయితే ఇంకప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే, లేదు లేదమ్మా, నువ్వు సిద్ధార్థ లూథ్రా వాదించారు ఆ కేసు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు స్టేషన్కి హాజరయ్యి స్టేషన్కి వెళ్ళి విచారణను ఎదుర్కోవాల్సిందే అని ఇచ్చింది. ఒకవేళ నువ్వు గనక వెళ్ళకపోతే గనక నీకు తాత్కాలికంగా ఇచ్చిన రక్షణ వ్యవ ఉత్తర్వును కూడా మేము వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది, నీకు ఇంకా వేరే మార్గమే లేదు, వెళ్ళాల్సిందే అని చెప్పి ఆరు ఏడు తారీఖుల్లో వెళ్ళాలి అని చెప్పి షాక్ ఇచ్చింది.
షాక్ ఇచ్చింది.
షాక్ ఇచ్చి ఈ కేసుని పదిహేనో తారీఖు వాయిదా వేసింది. అంటే ఎందుకు చేసిందంటే ఆరు ఏడు తారీఖుల్లో ఈవిడ వాయిదాకి వెళ్తే వాళ్ళు ఈమె ఈమెను విచారించిన తర్వాత ఒక రిపోర్ట్ రాసి కోర్టుకి ఇవ్వాలి ఆ పోలీస్ స్టేషన్ సంబంధిత పోలీస్ స్టేషన్ వాళ్ళు. అందుకోసం అని చెప్పి పదిహేనో తారీఖు విచారణకి ఇచ్చి ఈమెకు ఆరు ఏడు తారీఖుల్లో ఇచ్చారు. ఇక ఇప్పుడు ఈ ఈవిడ గొంతులో పచ్చెలక్కాయ ఖచ్చితంగా పడింది. పచ్చెలక్కాయ పడినివ్వండి, పండెలక్కాయ పడినివ్వండి, ఆమె అయితే అది కక్కకు తప్పదు, స్టేషన్కి వెళ్ళక తప్పదు, విచారణ ఎదుర్కోక తప్పదు. అసలు నాకు బాధ అనిపించేది ఎక్కడంటే ఈ గవర్నమెంట్ ఆఫీసర్సు, అఫీషియల్స్, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, లేదు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎందుకు ఇట్లా జగన్మోహన్ రెడ్డి వల్ల పడ్డారో? ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా రాజకీయాలు చూస్తున్న మాకు అనిపించేది ఏంటి అంటే చిన్న చితక అక్కడక్కడ కొన్ని అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సంబంధిత అధికారులు కూడా కాస్త పక్కదోవ పట్టి న్యాయానికి అన్యాయం చేసిన మాట కూడా వాస్తవం. కానీ ఈ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసినంత అఘాయిత్యాలు అంటే చట్టాలని చేతిలోకి తీసుకోవటం కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లని కీలుబొమ్మలను చేసి ఆడించటం కావచ్చు, అలాగే తన సొంత పార్టీ వ్యక్తే విభేదించాడు అన్న కారణంగా అతనికి బైపాస్ సర్జరీ అయ్యింది అనే ఒక్క ఆ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా అతను క్లియర్గా చెప్పాడు, నా గుండెల మీద ఎక్కి తన్నింది ఎవరు, తొక్కింది ఎవరు, నేను గుర్తుపడతాను అని ఆ విజయపాల్ అన్న అతన్ని గుర్తుపెట్టాడు. ఇట్లా ఒక రకంగా ఏ మాటకు ఆ మాట విజయకృష్ణ విజయ రఘురామకృష్ణంరాజు గారి ప్లేస్లో కనుక ఇంకొక వ్యక్తి ఎవరైనా ఉండున్నట్లయితే కనుక ఆ టార్చర్కి హార్ట్ అటాక్ వచ్చిపోయి ఉండేవాళ్ళు.
విజయపాల్
బైపాస్ సర్జరీ సంగతి పక్కన పెట్టండి కాసేపు, ఏ గుండె జబ్బు లేని వాళ్ళకు కూడా హార్ట్ అటాక్ వస్తుంది. ఎందుకంటే చుట్టూ చీకటి, ఎవరు లేరు, ఎవరు తీసుకెళ్లారో తెలీదు, ఎందుకు తీసుకెళ్లారో తెలీదు, ఏం చేస్తారో తెలీదు. ఈ విధంగా టార్చర్ పెడుతూ ఉంటే ఏ మనిషికైనా, మనమే ఉన్నామండి మామూలుగా ఇట్లాంటి ఉన్నప్పుడు ఓ అని మాట్లాడేస్తాం, కానీ ఒక విపత్కర పరిస్థితి, చుట్టూ ఉన్న వాతావరణం, ఆ ప్రదేశం ఏంటో మనకు తెలియదు, ఆ మనుషులు ఎవరో మనకు తెలియదు, ఎందుకు కొడుతున్నారో తెలియదు, ఎందుకు తిడుతున్నారో తెలియదు,
ఎవరు కాల్ చేసి చూపిస్తున్నారో తెలీదు
తెలీదు. అలాగే అసలు మనం ఎవరికి చెప్పుకోవాలి ఈ సంగతి, ఇప్పుడు నన్ను రక్షించేవాడు ఎవడురా బాబు అంటే మనకు కంచూపు మేరలో ఒక ఆశ కనిపించదు. ఆ పరిస్థితిలో ఒక మనిషి పరి మానసిక స్థితి అంటే చెప్పండి. నిజంగా రఘురామకృష్ణరాజు గారు మట్టుకు ఈ విషయంలో ఏ మాటకు ఆ మాట నిలబడి ఆయన ఆ రోజు ఆ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళమని ఐడియా రావటం, లేకపోతే ఈ కేసు భూస్థాపితం అయిపోయింది, ఈ నిజాలన్నీ సమాధి అయిపోయి ఉండేవి. అలాగే మనం ఎంత కాదనుకున్నా చరిత్రలోకి వెళ్ళలేని పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి కల్పిస్తున్నాడు మనకు ప్రతిరోజు రోజు రోజుకి. ఏంటి అంటే వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు క్విడ్ ప్రోకో ద్వారా ఆస్తులు సంపాదించే ఒక అంకానికి తెరలేపాడు. అది అయిపోయిన తర్వాత ఆస్తులన్నీ సంపాదించుకున్న తర్వాత ఆ దోచుకున్నవన్నీ దాచుకుని వాళ్ళ నాన్న పైకి వెళ్ళిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరిగి ఒక కొత్త పార్టీ పెట్టి జనాలందరినీ మాయ చేసి నేను మీకోసం ఉన్నాను అని వాళ్ళ గడ్డాలు బుగ్గలు ముద్దాడి నెత్తి ముద్దాడి వాళ్ళని వీలైతే ఎత్తుకుని ఎన్ని చేసి చివరికి అధికారంలోకి వచ్చి అధికారంలో రాబోయే ముందు కూడా ఒక రెండు పెద్ద పనులు చేశాడు అతను. వివేకానంద రెడ్డి హత్య కేసు ఒకటి ప్రధానమైంది, కోడికత్తి సీను కేసు ఒకటి. ఈ రెండు ఒక మనిషిని ప్రాణాలతో లేకుండా చేశారు, ఇంకొక మనిషిని జీవోత్సవంలాగా ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టారు. ఎలా మనసు ఒప్పుతుందండి వీళ్ళకి అసలు? ఇట్లా ఒక మనిషిని, బతికున్న మనిషిని చంపడం, అలాగే బతికున్న మనిషిని చచ్చిపోయినట్లుగా జీవోత్సవంలాగా చేసేయటం చేశారు కదా. అవి రెండు చేసి కూడా వీళ్ళు నిబ్బరంగా అధికారంలోకి వచ్చి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా పట్ట పగ్గాలు లేకోకుండా వీళ్ళు చేసిన నేరాలు ఘోరాలు. ఒక్క రఘురామకృష్ణరాజు గారి కేసు ఏంటండి, డాక్టర్ సుధాకర్ కేసు ఏంటండి, ఎంత బాధాకరమైంది ఆ సుధాకర్ గారి కేసు, డాక్టర్ సుధాకర్ కేసు. ఆయన అడిగింది ఏంటి, పాపం మాస్కులు ఏంటి, ఎలా పనిచేస్తాం గవర్నమెంట్ డాక్టర్లు ఆయన అడిగింది. మరి ఇంకా పోతే ఇంకా దరిద్రాలు. వాడు అనంత్ బాబు ఎమ్మెల్సీ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేయటం, ఓ పక్కన గో మూడు ప్రాంతాలకి ఆంధ్రప్రదేశ్లో కోస్తా ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాలు, అలాగే అమరావతి ప్రాంతాలు, ఏ ప్రాంతానికి తక్కువ కాకుండా అన్ని ప్రాంతాలని ఒకే విధంగా హింసించిన విధానం చూసారా? ఇక్కడ మట్టుకు అసలు వివక్ష పాటించలా. రాజధాని లేకుండా చేశాడు ఆ రాష్ట్రానికి. మూడు రాజధానులు మూడు రాజధానులను చిచ్చుపెట్టి రాజధాని లేకపోయి పోతే అక్కడ ప్రజలంతా ఎంత అల్లకల్లోలం అయిపోయారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మనకు అసలు దరి అంటూ ఉండదు చేసిన అక్రమాలకి. కాకపోతే ఈ కేసు ఏదైతే ఉందో, ఈ కేసు ఇది ఒక క్లాసిక్ నన్ను అడిగితే. ఇది రేపు పొద్దున మీరు కావాలంటే చూడండి, లా స్టూడెంట్స్కి వాళ్ళ కేస్ స్టడీ లాగా కూడా పెడతారు రాబోయే రోజుల్లో.
కేస్ స్టడీ లాగా ఉంటుంది,
పైగా జత్వానీ కేసు, అక్కడ అంతేగా ఐ ఐఏఎస్ని ఐపీఎస్ని చేతిలో పెట్టుకొని నాటకమే కదా ఆడింది. మరి వీటన్నిటిని మించిన కేసు చంద్రబాబు నాయుడు గారి మీద అసలు ఇది ఏ నేరానికి అరెస్ట్ చేస్తున్నామో చెప్పుకోకుండా అరెస్ట్ చేసిన ఉదంతం కావచ్చు. ఇవన్నీ మాట్లాడుకుంటూ పోతే చాంతాడంత ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఆయన ధైర్యంగా రఘురామకృష్ణరాజు గారు పోరాడిన దానికి ఇవాళ ఇది ఆయన రేపు సెంటెన్స్ ఏమొస్తుంది అనేది వేరే విషయం, తీర్పు ఏమొస్తుంది అనేది అనవసరం అండి. ఇక్కడ తీర్పుకి మించిన న్యాయం జరిగింది రఘురామకృష్ణరాజు గారికి.
ఓకే.
ఇప్పుడు ఆ రోజు రఘురామకృష్ణరాజు గారికి ఆ దెబ్బలు అవన్నీ వాటిని ఆయనకేదో చర్మవ్యాధి ఉందని, ఆయనకేదో ఇంకేదో అయిపోయింది ఇంకేదో అయిపోయింది అవన్నీ కొట్టిన దెబ్బలని శ్రీరెడ్డి లాంటి వాళ్ళ చేత మాట్లాడిచ్చిన దరిద్రం కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు. అసలు రఘురామకృష్ణరాజు గారు లాంటి ఒక రకంగా ఆయన స్కాలరు, వ్యాపారవేత్త, రాజకీయవేత్త, ఎన్నో విజయాలు సాధించిన ఆ వ్యక్తిని, మంచి విద్యావంతుడు ఆయన, అలాంటి వ్యక్తిని ఒక శ్రీరెడ్డి లాంటి వ్యక్తి చేత తిట్టించారు అంటే అంటే సరి అయిన వ్యక్తుల మీదకి సరి అయిన వ్యక్తుల్ని సంధించడం కూడా, అంటే ఇలా చేయడం కూడా ఒక రకమైన టార్చర్.
ఓకే, ఇంతకీ డాక్టర్ ప్రభావతి గారు ఆరు ఏడు తేదీల్లో నిజంగా పోలీసుల విచారణకి వెళ్ళేటువంటి అవకాశం ఉందా, లేకపోతే పరిస్థితి ఏంటంటే?
వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళకపోతే అరెస్ట్ చేస్తారు. అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, అది ఉత్తర్వు, దానికి కూడా విలువ లేదంటే ఇంకేమైనా ఉందేంటి ఈ దేశంలో? వాళ్ళు చెప్ వాళ్ళు చెప్పారు కూడా కదా, నీకు ఇచ్చిన రక్షణ చర్యను కూడా మేము వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది అని. ఖచ్చితంగా వెళ్ళాల్సిందే ప్రభావతి గారు. వెళ్ళకపోతే ఆవిడ ఒళ్ళు ఆవిడే నిప్పులు పోసుకున్నట్టు అవుతుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఈ విషయంలో సాయం చేసినందుకు నష్టపోయిన దానికంటే వందింతలు ఇప్పుడు ఎక్కువ నష్టపోతుంది.
Okay okay madam, thank you so much.
Thank you.